తిరుపతి రూరల్ ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని గాంధీపురం సర్వే నెంబర్ 14 మఠం భూమిలో ఖాళీ జాగా రెంటుకు తీసుకొని చేనేత పరిశ్రమ సుమారు కోటి రూపాయల విలువ గల మిషనరీ కొనుగోలు చేసి అందుబాటులో ఏర్పాటు చేసుకొని గత కొన్ని సంవత్సరాలుగా నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు.
మండలం ఈ వైకుంఠపురం గాంధీనగర్ దగ్గర గాంధీపురం దగ్గర యశోద ఆమె ఈ రాజేశ్వరరావు మరియు సరోజినీ దేవి వారి దగ్గర ఆమె స్థలం లీజు తీసుకొని ఇక్కడ ఎల్వి పవర్ లూమ్స్ స్థాపించేసి అక్కడ ఆమె వ్యాపారం చేస్తుంది.
గాంధీపురం.
ఆ విషయం పైన వాళ్ళకు గత 11 నెలలుగా బాడీ కట్టలేదని చెప్పేసి వాళ్ళు ఆమెను ఖాళీ చేయమని చెప్పేసి ఆమెకు లీగల్ నోటీస్ కూడా పంపడం జరిగింది. దానికి యశోద గారు కోర్టు ద్వారా ఉంది కాబట్టి మేము కోర్టు ద్వారా సమస్య పరిష్కరించామని చెప్పేసి వాళ్ళు లీగల్గా ఏముంటే వాళ్ళు దానికి రెస్పాండ్ ఇస్తామని తెలియజేసినారు. ఆ విషయం పైన వాళ్ళు హఠాత్తుగా 18/10/24 తేదీ ఉదయము ఈ రాజేశ్వరరావు వాళ్ళ అనుచరులు, ఈ లీడర్లు పెంచలయ్య, మురళి, ఇంకా మరికొందరు వాళ్ళందరూ కలిసి ఆమెను నిర్బంధం చేసి పవర్ లూమ్ షాపులో ఆమెను కొట్టి అక్కడ వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసేసి ఆ ఎల్వి పవర్ లూమ్స్ అంతా డ్యామేజ్ చేసేసి సుమారు 50 లక్షల రూపాయల విలువ గల వస్తువులను డ్యామేజ్ చేసేసి కొల్లగొట్టారు అని ఆమె మాకు ఫిర్యాదు ఇచ్చింది. దానిపైన మేము కేసు నమోదు చేసేసి మనం హాస్పిటల్కి పంపించేసి ఆమె దెబ్బలు ఉన్నాయో లేవని దానికి పంపించడం జరిగింది. రెండవది, అదే రోజు ఈ రాజేశ్వరరావు కానీ కాలికి దెబ్బలు తగిలిందని చెప్పేసి అతను కూడా హాస్పిటల్ అడ్మిట్ అయితే అతని ఇచ్చిన ఫిర్యాదు కూడా పైన కూడా మేము కేసు నమోదు చేయడం జరిగింది. ఇది విషయము, ఇది పోలీసు కేసు ఇన్వెస్టిగేషన్ ఉండగానే ఆమె యొక్క వస్తువులు పలుమార్లు వాటినన్నింటినీ రిమూవ్ చేసుకుంటూ వెళ్తున్నారని చెప్పేసి ఆమె పలుమార్లు మాకు తెలియజేసింది. దీనిపైన మేము ఇక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడికి వెళ్తే వాళ్ళు రాజేశ్వర వాళ్ళు ఇది సివిల్ మ్యాటరు, పోలీసుకి ఎలాంటి సంబంధం లేదు, ఇది మా స్థలము, మేము మా స్థలం మేము ఖాళీ చేపిస్తున్నాము, ఆమె తెలియజేసి ఖాళీ చేయడం లేదు కాబట్టి మేమే దీన్ని చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు అంగీకరించినారు. ఈరోజు కూడా వాళ్ళు అక్కడ కొత్తగా పునాదులు తీస్తున్నారని చెప్పేసి వాళ్ళు వెళ్తుంటే యశోద ఆమె వెళ్ళేసి వాళ్ళు మా వస్తువులు మేము ఎందుకు కొల్లగొడుతున్నారు, కోర్టు ఇష్యూ నడుస్తుంది కదా మరియు కేసు నడుస్తుంది కదా, ఇక్కడ చెప్పవద్దు అని చెప్పేసి ఆమె ఈరోజు ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. దానిపైన ఇరు పార్టీలు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. దానిపైన ఒకవేళ వాళ్ళకి ఫిర్యాదు ఇస్తే దానిపైన మేము కేసు నమోదు చేస్తున్నాం.
కొట్టారు సార్, అది చెప్పండి. కొట్టారు ఈరోజు.
ఓకే ఓకే, మీరు కంప్లైంట్ రాసి చెప్తాను.
చెప్పండి అది కూడా.
మా మీరు చెప్పు, వదిలేమ్మా, అందుకే చెప్తాను సార్, తెలుసులేమ్మా అవన్నీ.
దీనిపైన ఇరు పార్టీలు మీరు కంప్లైంట్ ఇస్తే దాని ప్రకారం ముందుకు వెళ్తామమ్మా. మీరు ఏం రాస్తారో తెలియదు కదా.
మీరు మధ్యలో మాట్లాడుతూ ఉంటే మళ్ళీ వాళ్ళకే సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
అది
మీరు మాట్లాడకూడదు మధ్యలో.
సరే మాకు మీరు అదేనమ్మా, మీరు అదే ఫిర్యాదు ఇస్తే దానికి ఏముందో నేను చెప్పగలను. వాళ్ళకు ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. దానిపైన మేము సార్ నమస్కారం సార్.
ఏమమ్మా?